వేసవి కాలంలో కోర్టుకు వచ్చే కక్షిదారుల దాహార్తిని తీర్చేందుకు మజ్జిగ పంపిణీ చేయడం అభినందనీయమని న్యాయమూర్తి సత్యానందన్ అన్నారు. 1986లో ప్రారంభించి ప్రతి సంవత్సరం కొనసాగించడం సంతోషకరమని, కోర్టు ఆవరణకు వచ్చిన వారు సద్వినియోగం చేసుకోవాలని కోరారు. ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ జాతీయ ప్రధాన కార్యదర్శి చలసాని అజయ్ కుమార్ ఆధ్వర్యంలో బెజవాడ కోర్టు ప్రాంగణంలో గత 21 సంవత్సరాల నుండి చలివేంద్రాలు ఏర్పాటు చేసి చల్లని మజ్జిగ, మంచినీరు పంపిణీ చేస్తున్నారు. ఈ ఏడాది మజ్జిగ పంపిణీ కార్యక్రమాన్ని న్యాయమూర్తి సత్యనందన్ ప్రారంభించారు. అనంతరం మాట్లాడుతూ, బెజవాడ కోర్టుకు నిత్యం వందలాది మంది వాయిదాల నిమిత్తం కక్షిదారులతో పాటు వేలాది మంది లాయర్లు విధులకు హాజరవుతారని, వారికి ఎండ నుండి ఉపశమనం కల్పించేందుకు చలివేంద్రాలను అందుబాటులోకి తీసుకురావడం సంతోషకరమన్నారు. మరో 2 నెలల పాటు చలివేంద్రాలు కొనసాగించేందుకు ఇండియన్ అసోసియేషన్ ఆఫ్ లాయర్స్ నిర్ణయం తీసుకోవడం శుభపరిణామమన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు న్యాయమూర్తులు, సీనియర్ న్యాయవాదులు, బెజవాడ బార్ అసోసియేషన్ అధ్యక్షులు, కార్యదర్శులు, ఇండియన్ లాయర్స్ రాష్ట్ర నాయకులు షరీఫ్ పాల్గొన్నారు.
ఈ మజ్జిగ క్యాంపు, బటర్ మిల్క్ క్యాంపు ఇది 21వ సంవత్సరం ప్రారంభించి 21వ సంవత్సరం ఈరోజు ప్రారంభమైంది. 20 సంవత్సరాలు గడిచిపోయింది. 21వ సంవత్సరంలోకి ప్రవేశపెట్టారు. ప్రతి ఎండాకాలంలో ఒక 2 నెలలు, 2.5 నెలలు వాతావరణాన్ని బట్టి రోజుకు 1000 ప్యాకెట్లు చొప్పున మజ్జిగ పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే కోర్టు క్యాంపస్లో ప్రతి కోర్టులో, బార్ అసోసియేషన్ హాల్లో ప్రతి దీంట్లో కూడా మంచినీటి సౌకర్యం, మంచినీటి లేక నీటి ఎద్దడి గురించి ఐఏఎల్ దీన్ని ఒక కార్యాచరణ రూపం తీసుకుని ప్రతిరోజు మా ఐఏఎల్ఏ స్పాన్సర్ చేసి చలసాని అజయ్ కుమార్ గారి నాయకత్వంలో జాతీయ ప్రధాన కార్యదర్శి ఐఏఎల్కి ఆయన నాయకత్వంలో మొత్తం ప్రతి సంవత్సరం కూడా మేము ఈ బడ్జెట్ క్యాంప్ని నిర్వహిస్తున్నాము. అలాగే కోర్టు బిల్డింగ్లో కానివ్వండి, బార్ అసోసియేషన్లో కానివ్వండి, ప్రతి చోట కోర్టు క్యాంపస్లో ప్రతి చోట మంచినీటి సౌకర్యాన్ని కూడా Indian association of lawyers IAL ఏర్పాటు చేస్తుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాము.
ప్రతి సంవత్సరం గత 21 సంవత్సరాల నుండి ప్రతి ఏడు రోజుకి 1000 మంది పైగా చొప్పున 1000 ప్యాకెట్లు మజ్జిగ ఐఏఎల్ వారు సప్లై చేస్తున్నారు. అలాగే ఈ సంవత్సరం నా అధ్యక్షతనను మా సెక్రటరీ గారైన రంగారావు గారి ఆధ్వర్యంలో, గవర్నింగ్ బాడీ ఆధ్వర్యంలో ఈ ఏడు కూడా స్టార్ట్ చేశారు. దీన్ని ప్రారంభించడానికి మన విజయవాడ జిల్లా judge, Vijayawada second additional district judge Satyananda గారు, తనతో పాటు సిబిఐ, ఏసీబీ కోర్టు, ఇతర జడ్జెస్ అందరూ హాజరైనారు.